Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, Christmas New Year Eve నడుస్తుంది కదండి. పిల్లలు కూడా ఇంట్లో వింటర్ హాలిడేస్ మూడ్లో ఉన్నారు. సో ఈ రోజు నేను మీకు Rose Cookies ఎలా చేయాలో చూపిస్తానండి. Rose Cookies అంటే పిల్లలకు చాలా ఇష్టంగా ఉంటాయండి. ఎందుకంటే అవి చక్కగా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉంటాయి. అండ్ ఇప్పుడు పండగల సీజన్ కదండి, ఇప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఎలా చేసేద్దాం చూసేద్దామండి. ఇక్కడ మీరు ఏదైనా మెజరింగ్ కప్ కానీ గ్లాస్ కానీ తీసుకోవాలి. నేను ఒక చిన్న టీ గ్లాసు కొలతకి తీసుకున్నానండి. ముందుగా మూడు గ్లాసులు బియ్య పిండి కొలిచి తీసుకోవాలి. ఒక గ్లాస్ మైదా పిండి, ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు సూజీ లేక బొంబాయి రవ్వ, ఒక కొబ్బరికాయని కొట్టి చిన్న ముక్కలు చేసుకొని, కొబ్బరికాయ ముదిరిదైతే మంచిదండి. ఒక టీ స్పూన్ సోపు, రెండు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ మనం మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసి నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని బాగా కలిపి వడగట్టుకుంటే కొబ్బరి పాలు రెడీ అయిపోతాయండి. ఈ కొబ్బరి పాలు వేసి మనం గనక గులాబీ పువ్వులు చేసుకుంటే చాలా గుల్లగా వచ్చి మంచి రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. అందులో మూడు కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి మార్కెట్లో రెడీమేడ్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, తీసుకోవచ్చు. అందులో ఒక కప్పు మైదా పిండి, బొంబాయి రవ్వ, ఒక కప్పు పంచదార, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ సోపు, యాలకుల పొడి వేసి అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇదివరకు రెడీ చేసుకున్న కొబ్బరి పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా కొబ్బరి పాలు వేస్తూ కలుపుకుంటే ఉండలు కట్టవండి. అవసరం అయితే కనుక నీళ్లు కూడా కొన్ని పోసుకొని కలుపుకోవాలి. మనకి కలిపిన బ్యాటరు మరీ పల్చగా కాకుండా అలాగే మరీ చిక్కగా కాకుండా ఉండాలండి. ఒక దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా ఉంటే సరిపోతుందండి. కలిపిన బ్యాటర్ని మూత పెట్టి ఒక పావు గంట అలా పక్కన ఉంచితే మనకి వేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు కుకీస్ చేయడానికి మనం ఒక ఇనుప గుత్తు తీసుకోవాలండి. గుత్తు ఎప్పుడైనా స్ట్రాంగ్గా ఉండాలి. ఐరన్ కానీ జింక్ అంటే కడాయి మెటీరియల్లో అయితే బెటర్ అండి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని కాగబెట్టుకోవాలి. కాగుతున్న నూనెలో గుత్తుని అలా ఒక పది నిమిషాలు ఉంచితే చక్కగా బ్యాటరు దానికి అంటుకోకుండా ఈజీగా నూనెలో కుకీ షేప్లో జారిపోతుందండి. సో కాగబెట్టిన గుత్తుని బ్యాటర్లో త్రీ ఫోర్త్ వంతు ముంచాలండి. తీసి కాగుతున్న నూనెలో వేయించాలి. ఫస్ట్ మనకి కొద్దిగా చిన్న నైఫ్తో కానీ బూరెల ఇనప పుల్లతో కానీ పైనుండి కొద్దిగా కదిపితే అప్పుడు జారుతాయండి నూనెలోకి. రెండు మూడు అలా చేశాక తరువాతవి వాటి అంతట అవే ఈజీగా జారిపోతూ ఉంటాయండి. వేసిన కుక్కీ ఒకటి కాలుతున్నప్పుడు గుత్తుని నూనెలో ముంచి వేసి వేయాలి. కాలుతున్న కుక్కీ ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. అటు ఇటు తీసి గోల్డెన్ కలర్ వచ్చాక రెడీ అయిన కుక్కీని తీసివేయాలి. ఇప్పుడు మళ్ళా గుత్తుని బ్యాటర్లో త్రీ ఫోర్త్ ముంచి మళ్ళా కాగుతున్న నూనెలో వేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకొని సైమల్టేనియస్గా గుత్తుని వే వేడి చేసుకుంటూ మళ్ళా బ్యాటర్లో ముంచి ఇలానే అన్ని కుకీస్ ప్రాసెస్ కూడా రిపీట్ చేసి కుకీస్ని అన్నీ రెడీ చేసుకోవాలండి. కుకీస్ మోల్డ్ బాగుంటే కనుక కుకీస్ చేయడం చాలా ఈజీ అండి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఎందుకంటే మనం కొబ్బరి పాలు వేసి చేస్తున్నాం కాబట్టి రుచి డబుల్ అవుతుందండి. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్ గులాబీ పువ్వులు. Thanks for watching.